సో ఈ ఓనర్కి ఆల్మోస్ట్ ఒక వన్ ట్వంటీ నుండి వన్ థర్టీ వెహికల్స్ అయితే ఉంటాయి. ఆల్మోస్ట్ ఎక్కువ శాతం టాటా వెహికల్స్ ఉన్నాయి. అంటే అన్ని రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి, ఎక్కువ శాతం అయితే టాటా అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. So hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో ఈరోజు నేను టాటా కమర్షియల్ వెహికల్స్ వాడే ప్రతి ఒక్కరికి నేను ఒక విషయం అయితే తెలియజేయడానికి మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. అది వచ్చేసి ఏంటంటే, మీలో అందరూ టాటా మోటార్స్ అంటే టాటా కమర్షియల్ వెహికల్స్ అయితే యూజ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కరెక్ట్ ఆయిల్ యూజ్ చేస్తున్నారా లేదా లూబ్రికేషన్ కోసం, అంటే ఇంజన్ ఆయిల్ కానీ, గేర్ బాక్స్ ఆయిల్ కానీ, హబ్ ఆయిల్ కానీ, ఇవన్నిట్లో మీరు కరెక్ట్ అయిన ఆయిల్ యూజ్ చేస్తున్నారా లేదా అనేది ఒకసారి అయితే చూసుకోండి. ఎందుకంటే మార్కెట్లో ఉండే ప్రతి ఒక్క ఆయిల్ మనకు సరైన ఆయిల్ అయితే కాదనమాట. చాలా ఆయిల్స్ ఎక్కువ థిక్నెస్ ఉండడం వల్ల మన ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ త్వరగా అంటే లోపల మడ్డి అనేది త్వరగా చేరిపోవడం అయితే జరుగుతుంది. అండ్ ఇందులో వీర్ అండ్ టియర్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అండ్ అరుగుదల కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. సో వీటన్నిటికీ పరిష్కారం చూపించడానికే టాటా మోటార్స్ వచ్చేసి మనకు టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్ అని చెప్పేసి ఆయిల్ ప్రొడక్ట్స్ అయితే మనకైతే తయారైతే చేస్తూ ఉంది. సో ఈ ఆయిల్స్ వాడడం వల్ల మన వెహికల్ అయితే చాలా స్మూత్గా అయిపోతుంది. చాలా స్మూత్గా అవడం వల్ల మనకు బ్రేక్ డౌన్స్ అలాంటి ఎలాంటి ఇబ్బందులు అయితే రాకుండా ఉంటుందన్నమాట. అండ్ అంతేకాకుండా ఇంజన్ ఎంత స్మూత్గా నడిస్తే మనకు వెహికల్ యొక్క మైలేజ్ కూడా అంత బాగా ఉంటుంది. అండ్ మనకు ఎలాంటి ఇష్యూ లేకుండా మనకు వెహికల్ అయితే నడవడం అయితే జరుగుతూ ఉంది. సో ఇది కేవలం నా ఒక్కని మాటలోనే కాదు, మనం వచ్చేసి ఇప్పుడు టాటా ఫ్లీట్ ఓనర్ దగ్గరనైతే ఉన్నాం. ఫ్లీట్ ఓనర్ అంటే అర్థం ఏంటంటే వెహికల్స్ ఎక్కువ వెహికల్స్ మెయింటైన్ చేసే వాళ్ళని ఆటోమొబైల్ పరిభాషలో ఫ్లీట్ ఓనర్స్ అని అయితే అంటారనమాట. సో మనం వచ్చేసి ఈ వెహికల్ ఏదైతే ఉందో ఈ వెహికల్ ఓనర్ గారికి almost one twenty to one thirty vehicles అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఈ వెహికల్స్ అన్ని ఈ ఓనర్ గారియే. సో ఇప్పుడు మనం ప్రస్తుతానికి కేవలం నా మాటలు మాత్రమే కాదు, ఈ ఓనర్ గారి మాటల్లో కూడా మనం వీళ్ళు టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్స్ అయితే ఎప్పుడైతే లాంచ్ అయితే చేసిందో అప్పటి నుండి వాళ్ళు యూజ్ అయితే చేస్తూ ఉన్నారంట. ఒకసారి వాళ్ళ మాటల్లో కూడా టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్ ఎంత బెస్ట్ అనేది అయితే తెలుసుకుందాం. సో ఆఫీస్లో అయితే సార్ వాళ్ళు ఉన్నారు, వెళ్ళి మాట్లాడిద్దాం పదండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్ పెట్టు.
కరెంట్ లేదు అసలు, కరెంటే ప్రాబ్లం. కరెంట్ వస్తే సరిపోయేది, కరెంట్ లేదు.
సో గైస్, ఈరోజు మనం డిస్కస్ చేసాం కదా ఎంతసేపు TMGO ఆయిల్స్ అంటే Tata Motors genuine oils use చేసే ఒక ఫ్లీట్ ఓనర్ గారితో అయితే మాట్లాడదామని చెప్పేసి. సో సార్ వాళ్ళ ఆఫీస్కి అయితే వచ్చేసాం. హాయ్ సార్, మీ పేరు సార్?
Amit Kumar Roy.
Amit Kumar. So నా పేరు Harish sir.
Okay, thank you, nice to meet you.
మీరు టీఎం టాటా మోటార్స్ కమర్షియల్ వెహికల్స్కి మీరు genuine oil, Tata Motors genuine oil వాడుతున్నారు కదా, సో దాని గురించి కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను సార్.
అవునండి.
మీ మీ మాటల్లో మాకు ఆన్సర్స్ అయితే కావాలి సార్ మా వ్యూవర్స్ కోసం.
ఓకే ఓకే
సో ఓకే, రెడీ, స్టార్ట్ చేద్దామా సార్?
ఓకే.
సార్ మీరు నార్మల్గా ఈ ఫీల్డ్కి ఎప్పుడు వచ్చారు sir?
Twenty five years అండి.
Twenty five years sir. Mostly ఏ వెహికల్స్ యూజ్ చేస్తారు సార్ ఎక్కువ?
టాటా ఉంది, లేలాండ్ ఉంది, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి. మోస్ట్లీ మీకు ఏ వెహికల్ అంటే ఎక్కువ ప్రిఫర్ చేయాలంటే ఏ వెహికల్కి ప్రిఫర్ చేస్తారు మీరు?
టాటా.
టాటానే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ఇందులో నాకు ఉన్న కొన్ని డౌట్స్ అయితే అడుగుతాను టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్ గురించి. దాని గురించి మీ జెన్యున్ ఆన్సర్స్ నాకు కావాలి, ఓకేనా సార్?
ఓకే ఓకే తప్పకుండా.
మీరు ఇప్పుడు టాటా మోటార్స్ ఎప్పుడైతే మనకు టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్ అని చెప్పేసి మనకు రిలీజ్ చేసింది, అప్పటి నుండి వాడుతున్నారా?
సుమారుగా వాడుతున్నానండి, అప్పటి నుంచి వాడుతున్నా. ఎందుకంటే మా కొత్త బళ్ళు స్టార్టింగ్లో కంపెనీకి వెళ్తాయి కదా, కంపెనీలో కూడా వాడేది అదే ఆయిల్ కాబట్టి స్టార్టింగ్ నుంచి అదే ఆయిల్.
ఓకే. ఇప్పుడు మీరు నార్మల్గా ఇంతకుముందు వేరే బ్రాండ్ ఆయిల్స్ ఎక్కువగా మార్కెట్లో ఉండేవి.
అవునండి అవును.
ఇప్పుడు అటు నుండి మీరు టోటల్గా ఈ టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్కి మారడానికి గల కారణాలు ఏంటి సార్?
అంటే ఆయిల్ థిక్ ఆయిల్ పోస్తే ఇక వెహికల్స్కి ఆయిల్ పడతాం కానీ అంత టాపప్ కంప్లైంట్లు అన్నీ చాలా తగ్గిపోయినాయి.
ఓకే, తగ్గిపోయినాయి తగ్గిపోయినాయి కాబట్టి మీరు
అది ఇప్పుడు ఆయిల్ అంటే పర్ఫెక్ట్గా మనకు నమ్మకం, టాటా నుంచి వచ్చిన ఆయిల్ కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎటువంటి కల్తీ ఉండదు.
ఓకే ఓకే.
ఇప్పుడు బయట అంటే రకరకాల సీల్ డబ్బా ఉంటుంది కానీ లోపల మిక్సింగ్ అయిపోద్ది.
ఇప్పుడు మీకు ఈ టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్ అనేది మీ వెహికల్స్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
వెహికల్స్ మీద పర్ఫార్మెన్స్ బాగుంది. వెహికల్ టాపప్ ఆయిల్ ఇప్పుడు ఆయిల్ కన్జంప్షన్ తగ్గింది.
అంటే
అంతకుముందు అంటే ఆయిల్ కొద్దిగా టాపప్ ఆయిల్ పడేది, ఇప్పుడు టాపప్ ఆయిల్ లాకోకుండా సరిపోతుంది.
ఓకే, సరిపోతుంది. అంటే మనకు నార్మల్ ఆయిల్స్ అయితే ఒక పది పదిహేను లీటర్లు పట్టేది, ఇది
పది పదిహేను లీటర్ కాదు. అంటే ఇప్పుడు సపోజ్ అస్సాం మాకు మా వెళ్ళి అస్సాం వెళ్తే అస్సాం వెళ్ళి వస్తే అరవై వేలు కిలోమీటర్లు.
ఓకే
ఇప్పుడు వేరే అనుకోండి రెండు లీటర్ పట్టుద్ది టాపప్, లీటరు రెండు లీటర్ పట్టుద్ది టాపప్.
ఓకే ఓకే
దీనికి అనుకోండి రెండు మూడు ట్రిప్కి ఒకసారి ఒక లీటర్ టైప్ పట్టుద్ది,
ఓకే. ఇప్పుడు నార్మల్ ఆయిల్స్ అయితేనో ఒక ట్రిప్కే రెండు లీటర్లు పట్టేది, ఇప్పుడు ఒక లీటర్ పడుతుంది.
ఒక లీటర్ మినిమం లీటర్ పట్టుద్ది. ఇదనుకోండి రెండు మూడు ట్రిప్ తర్వాత ఒక లీటర్ పడుతుంది.
సార్ మీకు వెహికల్ మెయింటెనెన్స్లో ఏమైనా తేడాలు గమనించారా సార్ ఈ ఆయిల్కి చేంజ్ అయిన కాంచి?
అంటే నేను ఫస్ట్ నుంచి అసలు యాక్చువల్గా టాటా మధ్యలో కొన్ని కొంతకాలమే బయట నేను యాక్చువల్గా కొత్త బళ్ళు అన్నీ తీసుకుంటా. కొత్త బళ్ళు తీసుకునేటప్పుడు ఫస్ట్ ఒక four to five years company servicing, company సర్వీసింగ్లో టాటా ఆయిల్సే, కంపెనీ కంపల్సరీ వర్క్షాప్కి వెళ్తే టాటా ఆయిల్సే.
ఓకే okay టాటా ఆయిల్స్
బయట కూడా ఫస్ట్ కొన్నాళ్ళు కానీ మొత్తం అయ్యే TMGO వాడుతున్నాం.
TMGO వాడుతున్నారు. మీరు TMGO ఆయిల్ ఉపయోగించడానికి మరియు ఇతర ఆయిల్స్ కంటే ఏమైనా ముఖ్యమైన కారణం చెప్పాలంటే ఏముంది సార్?
ముఖ్యమైన కారణం అంటే మెయిన్ మనకి దీని మూలాన అసలు వెహికల్స్కి ప్రాబ్లం అయితే ఏం లేదు.
ఇది ఇది కేవలం టాటా కోసమే తయారు చేసినాయి కాబట్టి.
ఇప్పుడు టాటా కోసమే తయారు చేసింది కాబట్టి ఒక పర్ఫెక్ట్ బ్రాండ్ టాటా అంటే ఒక నేము.
ఓకే నేను
ఇప్పుడు గల్తీ ఉండదు, మిక్సింగ్ ఉండదు. టాటా అంటే పర్ఫెక్ట్ జెన్యూన్ ఆయిల్ తయారు చేస్తారు. టాటా ఏ ప్రోడక్ట్ అయినా జెన్యూనిటీ ఫస్ట్ కాబట్టి అది ఆయిల్ ప్రిఫర్ చేసి ఆయిల్ వాడిన కానీ మనకేం ప్రాబ్లం లేదు.
ఓకే ప్రాబ్లమ్స్ అయితే లేవు.
లేవు.
మీరు డ్రైవర్స్కి సరైన ఆయిల్ ఉపయోగించడం ఎలా అని చెప్పేసి మీరు ఏమైనా ఐడియాస్ ఇస్తారా సార్ డ్రైవర్స్కి కూడా?
డ్రైవర్కి చెప్తాం, ఇప్పుడు మెకానిక్లు ఉంటారు కదా, మెకానిక్ దగ్గరికి వెళ్ళు, మెకానిక్ కూడా అదే ఆయిల్ చెప్తాడు, డ్రైవర్ కూడా తెలిసిపోద్ది మన వెహికల్స్ ఉండేది అంతా టాటా ఆయిల్స్.
ఓకే ఓకే మొత్తం
కాబట్టి వాళ్ళు కూడా నాలెడ్జ్ ఉంటుంది అది ఆయిల్ గురించి.
డ్రైవర్స్కి కూడా ఆ నాలెడ్జ్ అయితే ఉంది.
ఉంటుంది ఉంటుంది.
ఈ టా టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్ మీరైతే వాడుతూ ఉన్నారు కదా, ఏమైనా సమస్యలు ఎదుర్కొన్నారా దానివల్ల? ఏమైనా కంప్లైంట్స్ కానీ ఏమైనా?
నాకైతే కంప్లైంట్స్ ఇప్పటివరకు ఏం రాలేదండి.
ఒకవేళ if in case complaint ఏమైనా వచ్చినా కూడా మీకు
లేదు, కంప్లైంట్ ఏమన్నా వచ్చిందంటే ఇష్యూ చేస్తాకి వాళ్ళు కంప్లైంట్ అసలు ఏదైనా కంప్లైంట్ ఇచ్చామో టక్మని వస్తారు.
వెంటనే వస్తారు. అంటే వాళ్ళ నుండి మనకు రెస్పాన్స్ అయితే ఏమంటే మీకు ఇలాంటి ఆయిల్ యూజ్ చేయడం వల్ల వెహికల్ ఎక్కడైనా బ్రేక్ డౌన్ అవ్వడాలు కానీ అలాంటి ఏమైనా సమస్యలు
రెస్పాన్స్ అంతా చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. లేదు లేదు, అలాంటిది అసలు అలాంటిది అసలు ఎటువంటి కంప్లైంట్ లేదు.
అలాంటివి అయితే లేవు.
లేవు.
ఒకవేళ ఉన్నా కూడా వాళ్ళు క్విక్ రెస్పాన్స్
వాళ్ళు అమ్మటే చేస్తారు. అసలు ఆయిల్ మూలాన వెహికల్ ఆగటం అనేది అసలు జెన్యున్ ఆయిల్ ఆయిల్ మూలాన ఆగటం అనేది అసలు జరగదు. అది చీప్ క్వాలిటీ ఆయిల్ తప్ప ఉంటే తప్ప ఆయిల్స్తో వెహికల్ ఆగిపోవటం అనేది జరగదు.
జరగదు మనకు.
దారిలో అర్జెంట్గా ఆగటం అనేది జరగదు. ఏంటంటే ఇంజన్ మెయిన్ ఆయిల్ చేసేది ఏంటంటే engine life
Engine engine life, gear box, housing వీటన్నిటిలో
main engine. అదే ఇప్పుడు ఇంజన్ ఇప్పుడు ఏదైనా లైఫ్ ఇప్పుడు ఆయిల్ అంటే ల్యూబ్రేట్ ల్యూబ్ చేస్తుంది.
ల్యూబ్ ల్యూబ్రికేషన్ చేస్తూ ఉంటారు.
ఆయిల్ ఉండే వరకు అసలు నైంటీ నైన్ పర్సెంట్ వెహికల్ ఆగదు.
ఇప్పుడు ఒకవేళ మీకు వాళ్ళ నుండి సపోర్ట్ ఏదైనా బ్రేక్ డౌన్లో కూడా సపోర్ట్ వాళ్ళ నుండి ఎలా ఉంది సార్? క్విక్ రెస్పాన్స్ అంటే మీకు డౌన్ టైం ఎంత తీసుకుంటున్నారు నార్మల్గా? ఎక్కడ ఏమంటే వచ్చేసి మీ వెహికల్ పర్ఫెక్ట్ ఆల్రెడీ చేసి ఇచ్చేస్తారు.
లేదు లేదు, అంతే వచ్చేస్తున్నారు, నాకు ఇబ్బంది లేదు.
నార్మల్గా మీలాగానే ఫ్లీట్ ఓనర్స్ అయితే ఉంటారు కదా సార్, ఈ ఫ్లీట్ ఓనర్స్కి మీరు అంటే నార్మల్గా కొంతమంది వేరే ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళకు రికమెండ్ చేస్తారా?
చాలామందికి నేను రికమెండ్ చేశాను,
అంటే ఏ విధ ఏ విధంగా ఈ ఆయిల్
రికమెండ్ చేశాను. లేదు లేదు, అయ్యి ఇప్పుడు నేను వాడుతున్నా కాబట్టి నాకేం కంప్లైంట్ లేదండి, మీరు కూడా వాడండి అంటే వాళ్ళు కూడా వాడుతున్నారు, వాళ్ళు కూడా వాడుతున్నారు.
మౌత్ పబ్లిసిటీ చాలా ఉంది. సో విన్నర్గా guys, Tata Motors genuine oil use చేయడం వల్ల మెయింటెనెన్స్ అయితే చాలా తక్కువ అయిపోయింది అండ్ బండి మైలేజ్ కూడా చాలా మెరుగ్గా ఉందని చెప్పేసి అయితే అన్న వాళ్ళ మాటలను అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. అండ్ మీకు టాటా మోటార్స్ జెన్యున్ ఆయిల్స్ గురించి ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ రూపంలో అడగండి. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను guys. Thanks for watching. Love you all. జై హింద్.